Hi friends, welcome to Radesh 2223. So ఇవాళ మచిలీపట్నంలోని PVR పక్కన గేమ్ జోన్కి వెళ్ళాము. దాని గురించి మీకు చూపించేస్తున్నాం ఈ వీడియోలో, చూసేయండి.
ఫ్రెండ్స్, సిఎంఆర్ షాపింగ్ అయిపోయి ఇప్పుడు గేమ్ జోన్కి వచ్చాము. నేను రాధేష్, హాయ్ చెప్పు.
హాయ్. Whatever.
ఇదిగోండి, టేక్ ఆఫ్లోకి ఎంటర్ అయిపోతున్నాము. Game zone, go entrance, take off.
ఇది ఎక్కుతాడు కదమ్మా, ఎక్కినప్పుడు గేమ్ తీసి ఒక గేమ్ ఆపరేట్ చేద్దాం. ఆ గేమ్ మీరు షూట్ చేద్దరు కానీ మూమెంట్ కూడా షూట్ చేద్దాం.
ఇదిగోండి, డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. అదే ఇప్పుడు ఇదిగో రాధేష్ ఒక గేమ్ వచ్చారు. ఇదంతా కూడా virtual reality అండి. ఇక్కడ VR games అన్నీ కూడా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మనం కార్డ్ స్టార్టింగ్ 500 నుంచి వేయించుకోవచ్చు. మీరు అక్కడ చూడండి.
The journey is about to start in 3 seconds.
Start
Please wear glasses to face the front.
Okay.
start 2 1 start. ఇదిగోండి, ఇక్కడ చిల్డ్రన్ కూడా ఎంజాయ్ చేయొచ్చు, వాళ్ళతో పాటు ఆడొచ్చు గేమ్స్. ఓకే, అలాగే కార్ కూడా ఉంటుంది. అలాగే ఇది కూడా కార్ మోడల్, ఇది కూడా అంతే. ఇక్కడ స్టీరింగ్ ఉంటుందండి. సో ఆ పెడల్స్ అన్ని మూవ్ చేసుకుంటూ రియల్ కార్ మనం డ్రైవ్ చేస్తుంటే ఎలా వస్తుందో ఆ అట్మాస్ఫియర్ వస్తుంది. ఆన్ ఇక్కడ టర్నింగ్ బటన్స్ కూడా ఉంటాయి, ఆన్ ఆఫ్ అన్నీ కూడా లెవెల్స్ కూడా పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అది మనకంతా కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది బ్యాక్ సైడ్. రాధేష్ ఎంజాయ్ చేస్తున్నాడు. అలాగా నెక్స్ట్ ఇంకోటి, ఇది ఏరోప్లేన్ మోడల్ అండి. సో ఏరోప్లేన్ మోడ్ ఇది కూడా అంతే, ఇక్కడ కూర్చొని ఆపరేట్ చేసుకోవచ్చు. రియల్ ఏరోప్లేన్ మనం కనుక నడుపుతుంటే ఎలా వస్తుందో ఆ అట్మాస్ఫియర్. సో ఆ యాంగ్జైటీ అనేది పిల్లలకి వస్తుందండి.
నెక్స్ట్ ఇది మనకు తెలిసిందే కదా, క్రిస్ట్ మోడల్. అంటే ఇది టర్న్ అవుతుంది 360 డిగ్రీస్లో, పైకి కిందకి అలా రౌండ్ అయ్యి అదంతా కూడా మనకు పిల్లలు ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది. సో పైకి వెళ్ళిపోతుంది, కిందకి మళ్ళీ కంప్లీట్గా టర్న్ అవుతుంది. ఇదేమో హార్స్ రైడింగ్. సో ఇది కూడా అంతే, అలా హార్స్ రేస్లో పాల్గొవచ్చు మనం, హార్స్ రైడింగ్. ఇది మామూలుగా మీకు అందరికీ తెలిసిందే, లేన్ మాస్టరు. నెక్స్ట్ ఈ గేమ్స్ కూడా ఉన్నాయండి, ఈ షూటింగ్ గేమ్స్, అలాగే ఇవి కూడా ఉన్నాయి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్.
ఆపేటమ్మా టీచర్ గారా కొట్టిన.
సో ఈ గేమ్ కూడా, సో నార్మల్గా మనకి ఎలా ఉన్నాయో అన్నీ కూడా గేమ్స్ PVR shopping మాల్లో ఉందండి ఇది. మనకు మచిలీపట్నంలోని డిమార్ట్ పక్కన పెట్టారు. రిలయన్స్ ట్రెండ్ ఉంటుంది దీంట్లోనే, PVR cinema theatre ఉంటుంది, దాంట్లోనే ఈ టేక్ ఆఫ్ కూడా ఉంది. సో చిన్న పెద్ద పిల్లలు అందరూ ఎంజాయ్ చేయొచ్చు. బాస్కెట్ బాల్ మోడల్ ఉంది ఇక్కడ, ఇదిగో గేమ్స్. సో ఏంటంటే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ ఎంజాయ్ చేయొచ్చు అండి. సో ఇదిగో చూడండి, అలాగే రిమైనింగ్ కూడా చూపిస్తానండి. ఈ మధ్యలో ఇద్దరిద్దరు ఆడుకోవడానికి. సో ఇక్కడ హాకీ స్ట్రోక్స్ అని టైప్ ఇది కూడా ఉంది చూడండి. సో అటొకలు అటొకలు క్యారమ్స్ టైప్ ఆడటానికి. నెక్స్ట్ ఇక్కడ చిన్న పిల్లలు ఉంటాయి కనుక వాళ్ళు గుర్రాలు ఆడుకోవడానికి. అలాగే హ్యామర్ కూడా ఉంది చూడండి. సో ఒకే ప్లేస్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంజాయ్ చేయొచ్చు. అన్నీ కలిపి ఒకటే పెట్టారండి టేక్ ఆఫ్ ప్లేసు. సో మీరు ఆడుకునే దాన్ని బట్టి వర్చువల్ గేమ్స్కి అయితే ఒక రేట్ ఉంటుంది, ఒక్కొక్క గేమ్కి ఇంత రేట్ అని ఉంటుంది. రిమైనింగ్ వాటికి వచ్చేసి మనకు నార్మల్ ప్రైజే. సో మీరు కాకపోతే కార్డులో మీకు ఆప్షన్ ఉంటుందండి. 500 రూపీస్ అయితే కనుక 650 వస్తుంది, 1000 చేయించుకుంటే 1200 వస్తుంది. సో అలాగా మనకు అడిషనల్ కూడా యాడ్ అవుతాయి. ఇక్కడ చిన్న ట్రైన్ కూడా ఉంది చూడండి. సో ట్రైన్ కూడా మూవ్ అవుతూ ఉంటుంది. అంటే బేసిక్గా కిడ్స్ దగ్గర నుంచి చిన్న పిల్లలు 1 ఇయర్ బేబీస్ దగ్గర నుంచి ఎంజాయ్ చేయొచ్చు. ఇదిగోండి చిన్నపిల్లలు ఆడుకునే బాల్స్ ఉన్నాయి కదా, బిలో 5 ఇయర్స్ వాళ్ళకి. సో ఆ 5 ఇయర్స్ పిల్లలు ఆడుకుంటారు కదా, సో ఆ అరేంజ్మెంట్ కూడా ఉంది. అంటే ఒకటే ప్లేసు, చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి అందరూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఇది అయిపోయింది వాడిది, ఇంకో దానికోసం వచ్చాడు రాజేష్ పరిగెత్తుకుంటూ.
నువ్వు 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 నువ్వు
వస్తున్నాను. ఇదిగోండి ఈ గేము నేను రాజేష్ ఇద్దరము వెళ్దామని ఫిక్స్ అయ్యాము.
నువ్వు ఇటువైపు గ్రీన్ వచ్చింది కదా, దాన్ని చూస్తానే ఉండాలి, ఎటు వెళ్ళకూడదు.
ఒకసారి చూడండి, నేను కూడా కూర్చుంటున్నాను వెళ్ళి.
ఓకే, దాన్ని చూస్తానే ఉండాలి, ఎటు పరిగెత్తుకోదు ఇక్కడ. ఓకే,
ఓకే
ఈ రెండు వేరు చెయ్యి.
నువ్వేం చదువుతున్నావు?
ఫైనల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అవి అయిపోతే సెవెంత్ క్లాస్కి వెళ్తా.
అమ్మో,
ఓకే, ఒక నిమిషం, ఇది ఇటు తిప్పు ఉంది ఒకసారి, ఒక నిమిషం ఉండండి.
కొట్టేసావమ్మా? కొట్టనా?
నిజంగా virtual reality అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఒకసారి వెళ్ళి ట్రై చేయండి. నియర్ మచిలీపట్నం ఉన్న వాళ్ళు, చాలా బాగుంది. Please like, share and subscribe. Bell icon click చేయండి for notification.
So many games super.